హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను చిట్టి ముత్యాల ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేయాలో మీ అందరికీ చూపించబోతున్నానండి. మీరందరూ కూడా దీన్ని చాలా జాగ్రత్తగా చూసి ఎలా చేయాలో నేర్చుకోండి. ఫస్ట్ మనం బిర్యానీ తయారు చేయడానికి మనకు ముందు చికెన్ కావాలి కదండి. ముందు మనం బాగా శుభ్రం చేసినటువంటి చికెన్ని తీసుకుందాము. బాగా ఫ్రెష్గా ఉండాలండి, మర్చిపోకండి. అలాంటి చికెన్ని మనం సెలెక్ట్ చేసుకుందామండి. దానిలో ఫస్ట్ ఒక స్పూన్ పసుపు వేద్దామండి. తరువాత మనం దానిలో టూ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోవాలండి. అలా ఈ సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత మనం కారాన్ని కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకుందామండి. మేము కారం కొంచెం ఎక్కువగా తింటామండి, అందువల్ల మేము త్రీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. మీరు తక్కువగా తింటే కొంచెం తక్కువ, ఒక స్పూన్ తగ్గించి వేసుకోండి. మరి ఇలా వేసుకున్న తరువాత మళ్ళీ దానిలో మనం ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకుందామండి. అలా అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకుందామండి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక స్పూన్ని మనం వేసుకుందామండి. అలా వేసుకున్న తర్వాత
వీటితో పాటు ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా ఈ చికెన్ని మొత్తము చేత్తో బాగా కలిపేసేసి మొత్తం చికెన్ అంతా కూడా బాగా పట్టే విధంగా దీన్ని బాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుదాం.
ఇప్పుడు తాలింపుకు అవసరమైనటువంటివన్నీ కూడా సిద్ధం చేసుకుందామండి. షాజీరా, లవంగాలు, చెక్క, అనస పువ్వు, జాజికాయ, బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కలిపి మనం కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకొని ఇవి అన్నీ కూడా తాలింపులో వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత వీటిని బాగా అటు ఇటు తిప్పుతూ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత ఇవి రెడ్గా వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి దాన్ని కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా దాన్ని మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకొని దాన్ని చక్కగా ఉడికే విధంగా మనము దాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలండి. మళ్ళీ మూత తీస్తూ కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఉండాలన్నమాట. తర్వాత దాన్ని మొత్తం ఇలా ఫ్రై అయిపోతుందన్నమాట.
అలా ఫ్రై అయ్యేంత వరకు దాన్ని వేయించు. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా అందులో వేసేయాలండి. చికెన్ ఫ్రై పీసెస్ని కొన్ని పైన కూడా వేసుకోవాలండి. తర్వాత నెయ్యి వేసుకొని చిట్టి ముత్యాల ఫ్రై పీస్ బిర్యానీ రెడీ. ఇప్పుడు వేడి వేడిగా తినేసేయండి.